Hi friends, welcome to our channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? ఒక పార్క్లో ఉన్నాము. ఈ పార్క్ వచ్చేసి నెల్లూరులో ఫిఫ్టీ టూ డివిజన్ కింద వస్తుంది ఈ పార్క్. ఈ పార్క్ పేరు వచ్చేసి శ్రీ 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 మహాకవి తిక్కన్న పార్క్. ఈ పార్క్ అయితే ఈరోజే గ్రాండ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ గ్రాండ్ ఓపెనింగ్ ఎవరు చేశారో తెలుసా? ఇంకెవరు, మా నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పొంగూరు నారాయణ సార్ గారు చాలా గ్రాండ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ పార్కే కాదు, నెల్లూరులో ఉన్న ప్రతి ఎక్కడెక్కడ ఉన్నాయో పార్కులన్నిటికీ నీట్గా ఇలాగా రెడీ చేయించారు మా సా మా ఎమ్మెల్యే సార్ గారు. అయితే చూడండి, ఈరోజు అక్కడ మీటింగ్ జరుగుతుంది. నేనైతే ఇక్కడ వీడియో తీస్తున్నాను. ఇక్కడ పిల్లలైతే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుకుంటా హాయిగా త్రుళ్ళుతూ ఉన్నారు. ఇంతవరకే చూపిస్తున్నాను, పెద్ద వీడియో కూడా పెడతాను. మొత్తం పార్కులో ఏమేమి ఉన్నాయి, ఏమేమి పెట్టించారు మా సార్ అనేది మీరు చూడొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi friends, welcome.